నేర్చుకుంటూ ఎదుగుతున్నాం మరి నేర్చుకున్నాక ఎంత ఎదుగుతున్నామో మనం ఎప్పుడు కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి ఎందుకంటే సాధన చేస్తున్న వాళ్ళం అంతైనా మనము ఇదివరకు ఉన్న స్థితి నుంచి ఇప్పుడు ఇంకొంచెం ఎదుగుతున్నామా లేదా అన్నది చెక్ చేసుకోవాలి ఎప్పుడైతే మనకి ఎందుకు ఎదగలేకపోతున్నాము మరి అదంతా కూడా ఎప్పటికప్పుడు గమనించుకోవాలి ఇప్పుడు చూడండి మనలో ఒక ఆలోచన ఉన్నప్పుడు ఒక పుస్తకం చదువుతూ ఉంటే ఆలోచనలుగా ఉన్నప్పుడు పుస్తకం చదివినా కూడా అది బుర్రకెక్కదు మరి ఒక గందరగోళంలో ఉండి మనం ఏ పని చేసినా పని మీద దృష్టి కంటే కూడా ఆ విషయాల మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది అందుకే మరి అష్టావక్రుడు విషయాలని విషంలా త్రుజించు అని చెప్తాడు విషం ఒక్కసారే చంపుతుంది మరి విషయాలు నిన్నెప్పుడు కూడా ఎదగనివ్వకుండా పాడు చేస్తాయి అని విషం కంటే ఎక్కువే నష్టపరుస్తాయి అని మరి అష్టావక్రుడు చెప్పడం జరిగింది నిజంగా అది ఎంత కరెక్ట్ అన్నది మనందరికీ తెలుసు మరి ధ్యానంలో మనకి ఇబ్బంది పెట్టేది ఈ విషయాలే ఎప్పుడు కూడా కళ్ళు తెరిచి ప్రపంచ జీవితంలో ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని మనము మనసులో నిక్షిప్తం చేసుకుంటూ ఉంటాం అవి ధ్యానంలో బయటికి వస్తూ ఉంటాయి ఇది మనకు ఉపయోగం లేదు అని మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అందుకే శంకరాచార్యులు వారు ఏమంటారంటే నిత్య అనిత్య వస్తు వివేకం ఉండాలి అంటారు అంటే ఈ విషయాలు నన్ను శాశ్వతంగా ముందుకు తీసుకువెళ్తుందా మరి అశాశ్వం వైపు తీసుకువెళ్తుందా నిత్య అనిత్య అంటే నిత్యమైనది ఏంటి అనిత్యమైనది ఏంటి అనిత్యమైంది ప్రపంచం నిత్యమైంది సత్యం భగవంతుడు నన్ను ఎటువైపు తీసుకువెళ్తుందో నేను విచారణ చేసుకుంటూ ముందుకి ఎదగాలి అని ప్రతి సాధకుడికి ఉండాలి